అందరికీ good morning. Welcome to Ruthu Prabha 186. పొద్దు పొద్దున్నే రూతు మస్తు పంచాయతీ పెట్టిందబ్బా. ఏందో చూశారు కదా, ఇంకా లెగను కూడా లెగల. టైం వచ్చేసి 8:20 అవుతుంది. ఈ అమ్మాయి పొద్దున్నే వీడియో వీడియో అని చెప్పేసి నన్ను మస్తు ఇబ్బంది పెడుతుంది, నిద్ర కూడా పోనీయట్లేదు. ఏందో వీడియో ఇవ్వాలంట, ఇలక చచ్చిపోయిందంట ఇంట్లో, ఇలక చచ్చిపోయింది, ఇల్లంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది, లే బావా లే బావా అని మస్తు చికాకు పెడుతుంది ఈ పల్ల. దీంతో నా వల్ల కావట్లేదు, మస్తు చికాకు పెడుతుంది. చూద్దాం ఏం చేస్తుందో ఏమో. ఎప్పుడు ఇలా ప్రశాంతంగా ఫస్ట్ తారీఖు కదా చెప్పేసి ఇంటికాడ ఉందాం, నిద్రపోదాం మంచిగా హ్యాపీగా అని చెప్పేసి అనుకున్నా. ఈ అమ్మాయి ఈ రోజు కూడా నన్ను నిద్రపోనిస్తట్టు ఏం లేదు, రోజు ఇదే పంచాయతీ అవుతుంది ఈ అమ్మాయితో నాకు. సర్లే పోయి మొత్తానికైతే ఇలక పంచాయతీ ఏందో చూద్దాం, ఇలకను చూసేసి తీసి పడేద్దాం. మీరందరూ బాగున్నారు అబ్బా, మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే హార్ట్ఫుల్గా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఫస్ట్ ఫస్ట్ నా సబ్స్క్రైబర్స్తో పాటు నేను, నాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అందరూ, చిన్నమ్మలు, పెద్దమ్మలు, అందరూ అందరూ మస్తు కుల్ల కుల్ల ఉండాలి, మస్తు ఫ్రీగా ఉండాలి, అందరూ అనుకున్న పనులు మొత్తం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. Love you all. Good morning. అయితే ఈ వీడియో మధ్యాహ్నం పోస్ట్ చేస్తాం కాబట్టి మధ్యాహ్నానికి గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్, ఓకేనా? చూడండి మధ్యాహ్నం రిలీజ్ అయింది. మార్నింగ్ తీస్తున్న వీడియో మధ్యాహ్నం రిలీజ్ చేస్తుంట రూతు. ఇక రూతుతో పెద్ద పంచాయతీ అయిపోద్ది అబ్బా పొద్దు పొద్దున్న. లేకపోతే ఇక పొద్దున్న వచ్చి చెవు దగ్గరకు వచ్చి జోరీ గరిచినట్టే లే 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 అని ఓ మస్తు లొల్లి పెట్టిద్ది. దీంతో నా వల్ల కాదు. దీనికంటే దీని లొల్లి కంటే లేచిపోయి అక్కడ ఏదన్నా పని ఉంటే ఆ ఇలకని తీసి దాన్ని నోట్లో వేయటం చాలా ఉత్తమం. అందుకే ఆ ఇలకని తీసి దాన్ని నోట్లో వేద్దామని చెప్పేసి పోతున్నా. బాయ్. తల్లిదండ్రులకి, కొడుకులకి తల్లిదండ్రులు ఏమన్నా ఒక ఆస్తో ఏదో ఫ్లాట్ గీటో కొని పెడతారు.
మీ నాన్న వచ్చి పేడ పని చేసి.
మా అమ్మ అయితే ఏం సంపాదించిందంటే ఇగో అమ్మ వచ్చి ఇగో ఈ చెక్కలు చెక్కలు ఇవి ఎట్లాంటి చెక్కలు, ఇక ఎట్లాంటి ముక్కలు.
ఆ, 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 ఆ.
ఇంకా ఒకటి ఏంటంటే బత్తాలు ఉంటాయి కదా, బత్తాలు ప్లాస్టిక్ బత్తాలు, అగో అమ్మ చేతులు బత్తాలు అవి మొత్తం బియ్యం అయిపోయినప్పుడు దాచిపెట్టి మూట కట్టి అక్కడ పెట్టింది. ఎందుకు అమ్మ ఇవి పెడతాం అంటే ఎప్పటికప్పుడు పనికి వస్తాయి కదా అనేది. ఇక అట్లా ఉంటుంది మా అమ్మతో ముచ్చట. మరి ఏం చేద్దాం? ఇక మళ్ళీ ఎక్కడ ఎక్కడ దొరకడుతుంటే దొరికిందే ఎలక.
అసలు ఉందో లేదో మరి వాసన అయితే వచ్చింది.
దగ్గర ఈ బుక్స్ది బుక్స్ చూపి స్మెల్ అయితే ఇళ్ళకిల్లు వస్తుంది బ్యాగ్ నుంచి వెళ్ళి.
అసలు నీ బ్యాగ్ వల్ల వస్తుందా ఏమో.
ఎలక ఎల్ల ఉంది రూతు ఎలక
మాయ ఉంది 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 ఉంది. అమ్మ, నాకు భయం అవుతుంది.
చచ్చిపోయిన ఎలక చూస్తే ఎందుకు రుతున్నావు? అగో
అది బతికే ఉంది కొంచెం,
చచ్చిపోయింది.
చచ్చిపోయింది. అవపట్లేదండి. ఇప్పుడు అవపడ్డది.
ఇట్లా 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 సెల్ ఇట్లా అని. ఇగో అబ్బా ఎలకైతే ఎలా చనిపోయింది కనిపిస్తుంది కదా బ్యాగులో. ఇది మామూలు బ్యాగు, దాన్ని చూపియాలి. ఇది ఇళ్ళ ఎలకను పెట్టుకొని సాదుకుంటుంది అది పాపం. ఎలక చచ్చిపోయింది ఇళ్ళ.
మా
అయ్యయ్యో
పండుగ అడిగేట ఇల్లు కడతా అన్నట్టు అమ్ములు ఇల్లు వేసింది.
అయ్యో మొత్తం ఎలకలో ఎల్లో సెటిల్మెంట్ ఆప్షన్ పడుతుంది అమ్ములు బ్యాగు.
అందుకే స్మెల్ వస్తుంది. అది ఉబ్బింది కూడా చూడు.
అదే స్మెల్ రేపైతే గోయింది అయ్యేది, అంతా స్మెల్ గలీజ్ వచ్చేది. ఇవాళ కాబట్టి కొద్దిగా లైట్గా వస్తుంది స్మెల్, ఇక రేపైతే పుట్టు పుట్టుకు వస్తుంది రేపైతే స్మెల్.
మా బావ అయితే ఇల్లు అంతా ఎదుగుతుండు చూసిన, ఎవరికి దొరకాలో వాళ్ళకి దొరికింది.
మరి ఫ్రై చేసుకోవచ్చుగా. చూడండి అబ్బా గది ఎలక పరిస్థితి.
చీకటిగా పడుతుంది. ఇప్పుడు పడుతుంది కదా.
పాపం ఎలక రాజా మసైతివి కదయ్యా.
అమ్మో అదైతే ఉబ్బిందా, ఉబ్బింది.
గట్లుంటుంది పిల్లల బ్యాగ్కి మూతలు పెట్టుకో.
పగల్లా ఇంకా అట్లా
ఈ పిల్లలకి, ఈ పిల్ల దీనికి జిప్పేయలే. మరి ఇది ఎట్లా చచ్చిపోయింది? ఎల్లకొచ్చి భలే పని, భలే చచ్చిపోయింది ఇది.
అవపట్ల అవపట్లమా.
ఇది హాస్టల్ బ్యాగ్ కట్టిందామా పిల్లది? హాస్టల్ బ్యాగ్ దువ్వాన ఇవన్నీ ఇళ్ళ ఉన్నాయి కదా, ఈ పిన్ మిషన్ ఇవన్నీ పడదాం ఇక డైరెక్ట్గా దీని ఇట్లా
హాస్టల్ బుక్లు పెద్ద అవన్నీ దుకాణంలో ఉన్నాయి కదా, తీయాలి.
దువ్వాన్లు ఉన్నాయి కానీ ఇలకని తీసేసిన ఓన్లీ దాన్ని
పిండి పాయింట్స్ కూడా ఉంది, అట్టాలు వేసుకున్నప్పుడు కానీ.
పోతే పోయింది లేదు, రూపాయలు కొనుక్కోవచ్చులే కానీ ఇంకేం లేదు. ఇల్లు ఇల్లు చూడు, ఇల్లు చూడు ఏమున్నాయి ఇల్లు కూడా అది
వామ్మో, ఏంది వాసన దగ్గరకు వస్తే.
ఏమి లేవు పిల్ల అసలు హాస్టల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇవి చేసిపోయాను ఇది ఇయ్యండి ఇయ్యండి
బ్యాగ్ చూడు ఏం పెట్టుకొని వచ్చిందో.
తీ అది అది కూడా తలదూకునే దువ్వేనా. బాబా అబ్బా ఘోరాతి ఘోరం. అమ్ములు బ్యాగ్ చూడండి ఎట్లా ఉందో.
అమ్మలేదు
స్కూల్కి పోయే బ్యాగులు ఎట్లా ఉంటాయా? సరే ఇది ఉంటే ఉందిలే కానీ మరి ఇదేంది అమ్మ గోసపాడు కానీ ఇది ఎక్కడ పంచాయతీ?
ఇల్లంతా ఎతికిచ్చింది ఇలక.
ఈ చూడు నీ అమ్మ ఇలక సల్లంగా ఉండ, సల్లంగా ఉందిలే, అయిపోయింది దీని పని తీరింది అది.
స్టార్ట్ చేసిన
మరి నువ్వు ఎందుకు మట్టిలోకి బ్యాగులో
కాలంలోనైతే మా బావ అయితే పడేస్తాడు. పడదా?
ఈరోజైతే బావ పనికి కూడా పోలే ఈ ఎలక.
ఈ బుక్స్ ఎట్లా ఈ పరిస్థితి ఏంది మరి? అన్ని బుక్స్ మనకు వచ్చాయి కనుక అన్ని.
అయ్యి పోయిన సంవత్సరాన్ని పనికిరావు.
దులిపిరా కిందకి
ఈ బుక్స్ కూడా స్మెల్ వస్తున్నాయమ్మా.
బయట కాసేపు అటు గాలి ఆడుతుంది.
ఈ వర్షం తడితే
గోడ కానీ పొడి పొడి ఆడుతుంది అటు.
ఈగలు వస్తున్నాయి.
మరి బాగాలంటే ఆడంటేనే
మరి ఏడు ఆలితే మీ ఇంట్లోకి వస్తాయి.
ఏ డోర్ వేసిల్లా కానీ ఆయన ఉండింది గాలి పోతే పోదా కానీ
చూసుకుందరు మొత్తం.
అటు అయ్యి ఉన్నాయి కట్టుకోవటానికి పనికొచ్చింది, ఉతుక్కుంటుంది.
బాబు కప్పు వాసన అయ్యో. అల్లా బ్యాగ్,
వాన వచ్చినప్పుడు తెత్తలే అవన్నీ బస్తాలు పడేత్తు కానీ వాటి మారుతా.
ఆ రేకుల మీద పెట్టు పక్కకి.
ఈ బ్యాగ్ కూడా దీని మీద పెట్టను, వాన తడవకుండా ఉంటుంది. ఏమంటావు?
జారిపోతుంది, సమానంగా పెట్టు. అదే మా బావ నేను ఇంటికాడ ఉండంటే ఉండను కూడా ఉన్నాడు. ఎలక కోసం ఇంటికాడ ఉండు. ఆయన పని నుండి వచ్చేసరికి కూడా ఇల్లు క్లీన్ లేకపోతే అమ్మటే తిట్టేస్తూనే ఉంటాడు. కాళ్ళకి గింత ఉసుక తగిలిందంటే ఆ రోజు మాకు చుక్కలు అవపడ్డట్టే.
శుభ్రంగా ఉండాలా, తిన్నా తినపోయినా మట్టుకి నీట్గా ఉండాలి.
అవును, నీట్గా ఉండాలి. మా బావ అయితే ఇదంతా క్లీన్ చేస్తుండు, ఇన్వర్టర్ దగ్గర క్లీన్ చేస్తుండు. అంటే ఇన్వర్టర్ దగ్గర ఇలక స్మెల్ వస్తుంది, అసలు అది చచ్చిపోయిందో లేదో కానీ తెలియదు కానీ స్మెల్ వస్తుంది. ఇక్కడ కూడా అవపడట్లేదు, అందుకే చెక్ చేస్తున్నాం ఇదంతా. ఇదంతా ఏంది మా తడి లోపల ఉన్నదేనా?
నేను అరకు హరికృష్ణ, నేనా ఇక్కడే వస్తాను, వస్తాను హరికృష్ణ. ఈ మా రాజు గారు బండి వేసుకోపోయాడు.
ఇస్తేనా అంతా మనం తీసినా తీసినా
మా ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయటం పెట్టుకుంటావా ఇక?
కాదు, అంతవరకు ఏదైతే ఇక తీసినాకే మొదలు పెట్టిన కింద తీసానా వద్దా?
తీ మరి.
ఏంది ఇదంతా?
అది అక్కడ నుంచి అక్కడికి బాగా చెత్త ఉంది. వర్షం పడితే నీళ్ళు
ఆడే పిల్లగాడు బాధపడతాను రా, నీకు చాలు సీజన్ బట్టి చేతి కొడుకు.
కాదమ్మా, అది వర్షం పడితే మొత్తం మురిగి స్మెల్ వచ్చింది, బ్యాడ్ స్మెల్ వచ్చింది. అంత ఎంత ఉందో వేస్ట్ చెత్త అంతా.
ఏముందా చెత్త కవర్ దొడుకో చేతి.
కోపం వచ్చి అత్తేమో ఇదైద్ది.
లైట్ వస్తుంది.
అమ్మ
సరే కాలువ దాని మీద అది వస్తుందని డబ్బులు వస్తాయిలే కానీ
నీకు వచ్చే కాలం
అలా నాకు వస్తాయి నీకు వస్తాయిరా.
మా బావ అయితే ఇదంతా క్లీన్ చేస్తాండి ఈరోజు. ఈరోజు ఎలక పని బాకుండా ఇంటికాడ ఉంచితే ఇదంతా క్లీన్ చేస్తాడు. కానీ ఏంటంటే thank you ఎలక,
ఎందుకు
ఎందుకంటే నాకు హెల్ప్ చేసింది.
ఎలా హెల్ప్ చేయడం కాదు, ఇలా ఫస్ట్ తారీఖు అందుకే ఉన్నా, లేకపోతే ఉండకపోతుండే.
మరి ఆ విషయం చెప్పలేదుగా బావ నువ్వు అసలు.
అట్లా అట్లా చెప్తారు, చెప్తే లేనిపోయిన పనులు మొత్తం చెప్తాను.
వాళ్ళకి అప్పుడప్పుడు భయం చెప్పాయా
ఎవరికి?
వాడే చిత్రాల కొడుకు డబ్బులు ఇవ్వాలి మనకి.
వాళ్ళ డబ్బులా? ఇప్పుడు వడ్లు మళ్ళీ వచ్చింది నాకు కూడా ఈడు.
అయిపోయింది రుచి, ఇంతవరకు అయితే క్లోజ్ అయిపోయింది. కింద చర్చ ఎంత పోయిందో. ఈ బత్తాలు మొత్తం ఉన్నాయి, ఈ బత్తాల వల్ల యూజ్ లేదు. ఇంకో ముచ్చట చెప్పటం ఏంటంటే ఇళ్ళకి ఎలకలు పోయి బల్లులు పాములు కూడా చేరుతాయి.
అవును తీ పైన పడేస్తా.
మరి ఏం చేయమంటావు? ఖచ్చితంగా చేరుతాయి. మొత్తం తాజ్మహల్ అయితే ఇళ్ళకి వచ్చింది బాగా పత్తి మొత్తానికి అయితే గలీజ్గా ఉంది ఇది. మరి ఏం చేద్దాం? మొత్తం కవర్లో ఏమీ లేవు, మొత్తం బత్తాలు కవర్లు ఉన్నాయి. దాంట్లో జీమాలు కావు ఇవన్నీ.
నేనే పెట్టింది, నేనే పెట్టింది.
ఏమిటికి నువ్వు చెప్పు, మన నువ్వు మాట చెప్పు.
ఏమో బండి మీద వేసుకుంటారు ఏం పని ముట్టాయని.
ఏం పని ముట్టలేవు, ఉంచమంటే పైన పడేసానా?
ఏ గుడ్ల పైన చిన్న
ఇగో ఫోర్ ఇగో
అది ఏటీఎం
ఏటీఎం ఎవరు ఏటీఎం
ఏందమ్మా చెప్పమ్మా, పడేసానా ఉంచినా చెప్పి బత్త.
మొన్న అప్లై చేసా.
పడే పడే సొమ్ము
మళ్ళీ ఇంట్లో పెట్టొద్దు, నువ్వు ఇంట్లో పెడతారు నేను పెడతా పైన, నీ ఇష్టం. నీ మీద లెక్కలు పడతాయి నైట్ పడుకున్నప్పుడు.
పడవలే కింద పడే
మొన్న రోజు ఏలు కొరికింది ఎలక, ముద్దు పెట్టుకుంది.
ఉంచిన పైన పెట్టినా తీసి పడేనా?
కింద పెట్టు. నేను దులుపుకుంటా కానీ దులిపి మళ్ళీ పెట్టుకుంటే ఏమైనా ఉండయా లేవు అని
మిమ్మల్ని అందరినీ ఏమైనా వేసేయాలని లెక్క కావాలి మిమ్మల్ని.
దులుపుతేనే ఇప్పుడు ఏందో ఉండి అమ్మ అంటున్నావు.
ఏం లేదు, ఉంచుకో, తర్వాత లెక్క దులుపుకో నువ్వే.
అదేందయ్యా మంటుంది అమ్మాయి ఇటు జరుపు, నువ్వు ఇటు జరుపు. అమ్మాయి పట్టు. ఎంత చెత్త ఉంది
ఏం బావ బూట్లు ఇంట్లో తెచ్చి పెట్టుకున్నా.
పైన పెట్టు.
చూడు చెత్త చూడు.
అవును, చెత్త బాగా వెళ్ళింది అసలు.
ఏ నేను ఉంటే నా పిల్లగాడిని తెల్లంగా
ఆ పైన ముస్లిమ్స్ వాళ్ళే గొడవ పంచాయతీలు అయినప్పుడు లైట్ అవుతుంటాయి కానీ కొద్దిగా అది ఊడ్చేసి దాన్ని ఎత్తేస్తే కొంచెం నేను కూడా బయటికి వెళ్తా స్నానం చేసి. అది చాలా చికాకు పుడుతుంది అన్నాడు. నువ్వురా నువ్వురా.
నువ్వే ఓడు నాన్న.
నేను వచ్చానా? నువ్వేం చేస్తావు? గాడులు కడతావా?
ఈరోజు ఎలక నీకే పనులు పెట్టింది. ఈరోజు ఎలక నీకు పనులు పెట్టింది, అందుకే నువ్వే చెయ్యి. ఒక్కోసారి ఎందుకో బ్లాక్ వస్తుంది.
ఇంకా ఎలుతురు లేక
అయినా బాగా మబ్బు పట్టుంది బావ. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇంట్లో కూడా చికాకుగా ఉంటాయి అసలు. ఎంత శుభ్రం చేసినా చేసినట్టే అనిపించవు. కానీ మా బావ మాత్రం ఇలాంటి పనులు అయితే అసలు నీట్గా చేస్తాడు. అంటే తప్పుగా అనుకోబాకండి, హెల్ప్ చేస్తాడు కొంచెం. బయట ఊడ్చినప్పుడైనా ఇంట్లోనైనా కానీ ఎడైనా చెత్త పడితే మాత్రం నచ్చదు, క్లీన్ చేసి ఉండాలి ఎప్పుడైనా.
నువ్వు మీ అమ్మ మీ అన్నయ్య మీరు తింటారు, మాకు అవసరం లేదు.
అవునా, నువ్వు అసలు తినవుగా, అందుకే ఏంది ఆ బాక అంటున్నా.
పొరపాటును కూడా తిన్నాం. ఎప్పుడైనా తింటే ఫిష్ తింటా.
ఎవరో ఇప్పుడు ఫ్రిడ్జ్లో మా అది పెట్టారు మటన్.
ఏంది చి, అది మేక మాంసం. మీరు తినే మాంసాలు వేరు,
ఏంటేమైంది తినే
కుక్క మాంసం.
కుక్క మాంసమా?
కుక్కలు పిల్లులు తింటారు మీరు. నువ్వు మీ అమ్మ మీ అన్నయ్య మీ ఫ్యామిలీ మొత్తం అదేగా బ్యాచ్.
Same to.
ఎవరు మేము అస్సలు సమస్య లేదు.
మేమైతే ఎతికింది ఒక్కాడ, ఎలక దొరికింది ఒక్కాడ.
ఎలక ఎంత పని పెట్టిందో, ఎలక రాజా ఎంత పని పెట్టిందో ఎలక రాజా.
మొన్న పిల్లి అయితే మంచిగా 2 ఎలకలు అయితే భలే తీసుకుని పోయింది మా బయటికి.
అవి పొరపాటు చేసింది, నీకు ఉంచాల్సింది.
నాకా ఒకటి నీకు ఒకటి నాకు షేర్ చేసుకున్నా.
నేను నాన్ వెజ్ తిన్ను,
అసలు తినబట్టిందిగా.
అస్సలు తిన్ను.
చికెన్ తేబాకు రేపు నుండి క్యాన్సిల్.
నేను అసలు ఏది తిను. Same to you notes and you. నీకు నీకు నమ్మకం అస్సలు చెప్పతరమే కాదు.
మా అమ్మ నిన్ననే హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళింది ఇక.
ఏదో పోయి తినిద్దులే మంచిగా.
ఏ తినొద్దు అన్నారు.
ఏ తినొచ్చు,
ఏ అనుకోబాకండి ఫ్రెండ్స్, అలాంటివి ఏం నిన్న తింటే మటను లేకపోతే చికెను చేపలు.
ఏ తింటారు
అయ్యి ఎవరు తింటారు అసలు, ఇంట్లో కూడా రానియం కానీ.
పిల్లులు ఉడతలన్నీ తింటారు మీరు అందరూ.
చి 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 చి.
మా బాబాయ్ అదంతా క్లీన్ చేసిండు. ఇక మొత్తం ఊడ్చుకోని రా బావ. కానీ పాపం పొద్దున్న నుండి ఎలక చచ్చిపోతే అది స్మెల్ వస్తుందని ఈ ఇల్లంతా ఎతికిండు. అటు టీవీకి వెళ్ళి, ఇన్వర్టర్కి వెళ్ళి, కూలర్కి వెళ్ళి, మంచాల కింద మొత్తం ఎతికిండు. ఆఖరికి అమ్ములు బ్యాగ్లో దొరికింది. కానీ అది చూడంగానే నాకైతే మొన్న పండు వీడియోలో ఏం చెప్పిండు, ఇల్లు కడతా అని చెప్పిండే, అట్లా అనిపించింది చూడంగానే బ్యాగ్లో ఇల్లు కట్టినట్టు. లైట్, సెల్ లైట్ వస్తుంది. వావ్, యుద్ధానికి సిద్ధమవుతుంది అసలు.
పాత ఇనుములు కాగితాలు ఏరుకునేటోళ్ళు ఉన్నట్టున్నా.
ఏ అట్లేవులే బావ,
కాగితాలు చెప్పు, ఏం కాదే, అట్లా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ రాత్రిది బర్త్డేదా
బర్త్డేది రాత్రి. రాత్రి బర్త్డే చేయటం వల్ల ఎంత చెత్త అయిందో రాత్రి కూడా.
ఆగిందట్టుంది. వస్తున్నారనేది
ఏంటిది?
పుల్ల.